అండి, welcome back to Trible H kitchen. నేను షేఫ్ హరి. ఈరోజు మన ఛానల్లో వెరీ వెరీ స్పెషల్ రెసిపీ దొండకాయ కొబ్బరికాయ ఫ్రై. ఈ రెసిపీ మీరు పెళ్ళిళ్ళు కాడ, కర్రీ పాయింట్లో, రెస్టారెంట్లో చూస్తుంటారు, అంతకు మించి ఉంటుందండి రెసిపీ. ముందుగా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కిలో దొండకాయలు తీసుకుని ఈ విధంగా క్లీన్గా కడుక్కొని ఈ విధంగా వాష్ చేసుకుని, వాష్ చేసుకున్న దొండకాయల్ని ఈ విధంగా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగానే మీరు కట్ చేసుకోండి దొండకాయని. ఈ వీడియో చూస్తున్న వారు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీరు ఈ విధంగా అయితే దొండకాయలు మొత్తం కట్ చేసుకోండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకుని తాలింపులోకి మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక ఏడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక ఇంచున్న అల్లం ముక్క స్కిన్ తీసేసి ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక నాలుగు ఎల్లుల్లి రేకలు కూడా స్కిన్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మెత్తగా మట్టుకి పేస్ట్ల మట్టుకి పట్టకండి. ఒక రెండు మూడు ట్రిప్పులు కొట్టండి. రెండు మూడు ట్రిప్పులు కొడితే ఇలాగ బరక బరకగా వస్తుంది. బరక బరక వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దొండకాయలు కట్ చేసుకున్నవి ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో one and half cup oil add చేసుకోండి. ఈ ఆయిల్ మిగిలింది మనం ఏ కర్రీస్లో కన్నా వాడుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దొండకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. దొండకాయలు వేసిన తర్వాత స్పూన్తో మొత్తం ఈ విధంగా సర్దుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఆరు నిమిషాలు పట్టిందని నాకైతే ఫ్రై చేయడానికి. Golden brown colour, light golden brown colour వచ్చే వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ముక్క పట్టుకుని చూడండి, సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత తీసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి ఆయిల్ని సపరేట్గా. దొండకాయలు మొత్తం చేసిన తర్వాత తాలింపుకి కడాయి పెట్టుకోండి. ఈ విధంగా మూగు ఉంటే బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు చిటపట ఆడించిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు. లైట్గా ఫ్రై అయిన తర్వాత పది జీడిపప్పు బద్దలు యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రై కూడా. తర్వాత ఈ మూడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంచుకుని ఒక నాలుగు వేసుకోండి. లైట్గా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మొత్తం చిటపట్లాడి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తాలింపు రెడీ అయిపోయిన తర్వాత ముందుగా ముందుగా మనం పట్టుకున్న పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుని మంట హై స్పీడ్లో పెట్టి ఈ విధంగా తిప్పుకుంటూ హై స్పీడ్లో పెట్టండి. మంచి బాగా ఫ్రై అవ్వనండి పచ్చివాసన పోయే వరకు. పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోండి. నేను కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కలర్ కోసమే వేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడగా సాల్ట్, వేసుకుని బాగా కలుపుకొని, నేనైతే ఒక kobbarikaya తురుము తీసుకున్నాను. ఆ kobbarikaya తురుము వేసుకోండి. ఒక kobbarikaya వేసుకుని బాగా కలుపుకొని నీట్గా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలపండి. మొత్తం కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసి నీట్గా రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి దన దన్ మన టాస్ చేయండి. ఈ విధంగా ఈ విధంగా టాస్ చేసుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద ఈ విధంగా పిండికి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసుకోండి. ఈ దొండకాయ ఫ్రై రెసిపీ చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ని లైట్గా కొత్తిమీర తొలగించి స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. సాంబార్లోకైనా రసంలోకైనా సైడ్ డిష్ వట్టి దొండకాయ ఫ్రై తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ. మన ఛానల్ కొత్తది కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ని లైక్ ద్వారా, కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.